హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ చింతకాయ తొక్కు తయారీ విధానం చూద్దామండి. 2 కేజీల వరకు చింతకాయలు తీసుకొని శుభ్రంగా వాటర్లో 3-4 టైమ్స్ ఇలా కడిగిన చింతకాయలని ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ నెలని రెండు వైపులా కట్ చేసుకొని ఈ నెల తీసుకోవాలి. కడగక ముందే తీయొద్దండి, వాటర్ పోయేసి అందులోకి పచ్చడి అనేది నిల్వ ఉండదు. రోటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని తడి లేకుండా చూసుకోవాలి. చింతకాయలు తొక్కేటప్పుడే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని దంచుకోవాలండి. ఇలా దంచుకోవడం వల్ల రోట్లో చాలా టేస్ట్ అనేది వస్తుంది. మిక్సీ జార్లో వేయటం వల్ల టేస్ట్ అనేది అంత ఉండదండి, మెత్తగా అయిపోతాయి గింజలు కూడా. ఇలా రోట్లో వేసుకొని దంచడం వలన చాలా రుచి కూడా వస్తుంది, కమ్మదనం కూడా వస్తుంది. ఇలా దంచేసిన పచ్చడిని మనం స్టోర్ చేసుకోవాలండి ఒక 3 డేస్ వరకు. ఇది పాతకాలంలో చేసే పద్ధతి. మొత్తం ఒక డబ్బాలు వేసుకొని 3 రోజుల వరకు నిల్వ ఉంచుకోవాలి. మళ్ళీ 3 రోజుల తర్వాత రోటిని శుభ్రంగా తడి లేకుండా చూసుకోవాలి. చింతకాయ తొక్కుని వేసుకొని మొత్తము కొంచెం కొంచెంగా తొక్కుందామండి. ఈ చింతకాయ పచ్చడిలో సాల్ట్ అనేది కొద్దిగా ఎక్కువ ఉండేటట్టే చూసుకోండి. సాల్ట్ వేయటం వల్లనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి ఈ చింతకాయ తొక్కు అనేది. మొత్తము తొక్కుకొని ఒక గిన్నెలోకి తీసుకొని చూడండి, చాలా ఈజీగా గింజలు ఊడొస్తున్నాయి. ఈ నెల చింతగింజల్ని శుభ్రం చేసుకోవాలండి. మన వీడియో కట్ట నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చితో తొక్కి తాళం పెట్టుకోవచ్చండి. ఈ చింతకాయ తొక్కు అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.